గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన పర్వతారోహకురాలు బండారు అన్నపూర్ణ యూరోప్ ఖండం రష్యాలోని అతి పెద్దదైన పద్దెనిమిది వేల ఐదు వందల పది అడుగుల ఎత్తైన పర్వతం మౌంట్ ఎల్బూస్ ను అధిరోహించారు. సముద్ర మట్టానికి ఐదు వేల ఆరు వందల నలభై రెండు మీటర్ల ఎత్తులో ఉన్న మౌంట్ ఎల్బూస్ ను అధిరోహించడం తనకు ఎంతో సంతోషం కలిగించిందని, ప్రపంచంలోని మొత్తం ఏడు పర్వతాలను అధిరోహించడం తన లక్ష్యమని అన్నారు. ఇప్పటి వరకు రెండు పర్వతాలను అధిరోహించానని, భవిష్యత్తులో మరో ఐదు పర్వతాలను అధిరోహించడం తన ధ్యేయమని తెలిపారు. పర్వతారోహకురాలు బండారు అన్నపూర్ణ కుటుంబ సభ్యులు తాడేపల్లిలోని తన నివాసంలో కేక్ కట్ చేసి తమ ఆనందోత్సవాలను పంచుకున్నారు. అనంతరం మౌంట్ ఎల్బూస్ పర్వతారోహణలోని విశేషాలను, అనుభవాలను అన్నపూర్ణ మీడియాకు తెలిపారు.
నా పేరు అన్నపూర్ణ, మాది గుంటూరు జిల్లా తాడేపల్లి. మా ఫాదర్ పేరు బండారు శ్రీరామచంద్రరావు గారు, మా అమ్మగారి పేరు వెంకటేశ్వరమ్మ. నాకు ఒక తమ్ముడు శ్రీపతి పేరు. మాది చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు చాలా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి, ఆయన ఒక చిన్న కాలేజ్లో, బాపట్ల మా ఫాదర్ది, అక్కడ ఒక చిన్న కాలేజ్లో ఆయన చాలా చిన్న చిన్న పనులు చేస్తూ పైకొచ్చి ఆయన సొంతంగా ఎవ్వరి సహాయం లేకుండా రైల్వేలో ఒక జాబ్ సంపాదించారు. ఆయనే నాకు ఎప్పుడు స్ఫూర్తి ఫస్ట్ నుంచి. కష్టపడి ఎలా కష్టపడి మన జీవితంలో ఎలా పైకి రావాలి, మన దగ్గర లేకపోయినా పక్కన వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోకూడదు, మనమే ఇచ్చే స్టేజ్లో ఉండాలి, లేకపోయినా కూడా ఉన్న దానిలో నుంచి పది మందికి ఇవ్వాలనేది నాకు ఆయన నేర్పించారు ఫస్ట్ నుంచి. అండ్ నిజాయితీ, నేను మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకుంది ఎప్పుడు నిజాయితీగా ఉండడం. మనం చేసే పని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, అది ఏ పనైనా కానీ మన బెస్ట్ మనం చేసే పనికి ఇవ్వాలని మా నాన్న నుంచి నేను నేర్చుకున్నాను. ఈరోజు నేను మా నాన్నని బాగా మిస్ అవుతున్నాను. ఆయన ఉంటే ఇదంతా చూసి చాలా సంతోషించేవాళ్ళు. తర్వాత మాది నా పెళ్ళొచ్చి లవ్ మ్యారేజ్, మాది ప్రేమ వివాహం. నా భర్తది కూడా తాడేపల్లె. ఆయన పాతే పాతూరులో సుఖవేణి గారు అని చెప్పి డిపో నడుపుతూ ఉంటారు. వాళ్ళ చిన్న మనవడు పేరు మహేష్ రెడ్డి. నా పెళ్ళయ్యాక నేను పెళ్ళికి ముందు ఏమేమి చేయలేకపోయాను, చాలా విషయాలు ఒక అమ్మాయికి కుటుంబ పరంగా కానీ ఇంకా వేరే విషయాల పరంగా పేరెంట్స్కి ఉంటుంది పంపించాలని చాలా ఉంటుంది, కానీ మన సొసైటీ అలాంటిది, మనం పెరిగిన వాతావరణం ఎలాంటిదంటే అమ్మాయికి ఎందుకు, అమ్మాయిని ఎందుకు బయట పంపించడం, రక్షణ లేదు కదా అనే ఫీలింగ్లో కూడా కొంతమంది పంపరు. అలాంటి నేపథ్యంలో నుంచి నేను వచ్చాను. కానీ నా హస్బెండ్ నాకు ఎప్పుడు డే వన్ నుంచి కూడా ఆయన నా ఒపీనియన్ ఎప్పుడు తీసి పారేయలేదు. నా నా ప్రతి చిన్న ఒపీనియన్కి రెస్పెక్ట్ ఇచ్చేవారు. నేనేం చేయాలనుకున్నా కూడా వెనకుండి నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, దేని గురించి దిగులు పడొద్దు, డబ్బు గురించి కానీ ఇంకో గురించి కానీ. ఇవాళ మనం డబ్బులు సంపాదించవచ్చు, రేపొద్దున ఉండొచ్చు ఆ డబ్బు మనకి, మనం ఇంకో ఆస్తి కొనుక్కోవచ్చు ఇదే డబ్బు పెట్టి. కానీ నువ్వు ఆ టైంలో ఇది చేయాలంటే చేయలేవు, ఈ ఈ పని నువ్వు చేయలేవు. అప్పుడు ఆయన నన్ను ఎప్పుడు ప్రతిసారి కూడా నేను వెనకడుగు వేసినప్పుడల్లా నువ్వు ఇప్పుడు చేయాల్సిందే, రేపొద్దున్న నీ దగ్గర డబ్బు ఉండొచ్చు కానీ నీ దగ్గర శక్తి ఉండకపోవచ్చు, నువ్వు ఇది చేయాలి అని నన్ను కంప్లీట్గా ప్రోత్సహించింది ఈ విషయంలో నా హస్బెండే. ఆయన లేకపోతే నేను ఏది సాధించలేకపోయేదాన్ని కదా.
ఆయన ఏం చేస్తారు?
మెరైన్ కోటింగ్స్ అని షిప్స్కి పెయింట్స్ ఉంటాయి కదండి, దాంట్లో మార్కెటింగ్లో ఉన్నారు.
హ్మ్.
ఆయన ఎంబీఏ చేశారు. ఆయన కూడా చాలా కష్టపడే పైకి వచ్చారని చెప్పాలి.
ఎక్కడ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రెసెంట్ ఆయన సౌదీ అరేబియాలో జిద్దా అనే ప్లేస్లో మేము ఉంటున్నాము. అక్కడ ఆయన మార్కెటింగ్లో ఉన్నారు.
హ్మ్.
నేను వచ్చి సౌదీలో జిద్దా అనే ప్లేస్లో ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్ అని చాలా హిస్టారికల్ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ అది. నైన్టీన్ సిక్స్టీ వన్లో ఎప్పటి నుంచో ఉంది. ట్వెల్వ్ థౌజండ్ మంది స్టూడెంట్స్ ఉంటారు. ఆ స్కూల్లో నేను లెవెన్ ట్వెల్వ్కి biology student, nine nine to twelve బ్లాక్లో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను అక్కడ. అది కూడా నేను ఏంటంటే నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి వేరే బ్రిటిష్ స్కూల్స్ అని, చాలా డబ్బులు వాళ్ళు మనకి పే చేస్తారు. కానీ నేను ఎక్కడున్నా సరే భారతదేశానికి సేవ్ చేయాలి, ఏదో ఒక రకంగా మన మన దేశానికి మనం సేవ్ చేయాలి, మన కమ్యూనిటీకి చేయాలని చెప్పి ఆ ఆఫర్స్ అన్నీ కూడా నేను రిజెక్ట్ చేసి ఇండియన్ స్కూల్కే నేను పనిచేస్తానని చెప్పి నేను ఇండియన్ స్కూల్లోనే ఉంటాను, ఆ విధంగా అయినా నా కంట్రీకి నేను సేవ్ చేస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటుందని ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్ అని ఎంబసీ స్కూల్ అనమాట. అది ఇండియన్ ఎంబసీ నడుపుతుంది. ఆ స్కూల్లో నేను ప్రస్తుతం వర్క్ చేస్తున్నాను. ఆ స్కూల్ ఇచ్చిన ప్రోత్సాహం కూడా నాకు ఎవరు ఎలాంటి ఫినాన్షియల్గా స్పాన్సర్ చేయలేదు. ప్రతిదీ డబ్బుతోనే మనం చూడకూడదు. కానీ వాళ్ళు నాకు ఇచ్చిన మోరల్ సపోర్ట్, నా కుటుంబం కానీ, నా స్కూల్ కానీ, నా భర్త కానీ, నా కమ్యూనిటీ కానీ నాకు ఇచ్చిన మోరల్ సపోర్ట్, నా ఫ్రెండ్స్ కానీ, అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అదే నాకు కొండంత బలం. ఇవి చూస్తుంటేనే నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. నేను అచీవ్ చేశానన్న గుర్తింపు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనేది ఇప్పుడు నాకు అనిపిస్తుంది.
ఎంతకాలం అవుతుందమ్మా మీరెళ్ళి?
ఎక్కడికండి?
అదే అక్కడ.
ఆయన నాకంటే మా పెళ్ళి కంటే ముందు రెండు వేల పదమూడులో వెళ్ళారు. తర్వాత మేము ఖతార్ వెళ్ళాము, తర్వాత మళ్ళీ సౌదీకి రావడం జరిగింది.
మళ్ళీ తీసుకోవచ్చు.
సో రెండు వేల పదమూడు నుంచి ఆయన అక్కడే ఉన్నారు. రెండు వేల పదిహేనులో మా పెళ్ళయింది. కానీ నేను మోస్ట్ ఆఫ్ the time ఏ చిన్న పది పదిహేను రోజులు ఇరవై రోజులు సెలవులు వచ్చినా సరే ఎప్పుడు కూడా భారతదేశానికి రావడానికి నాకు ఎప్పుడు నా మనసు అంతా ఇక్కడ పీకుతూ ఉంటుంది. ఇక్కడ ఉంటేనే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. సో ఏ చిన్న సెలవులు వచ్చినా ఏదొచ్చినా బ్రేక్ వచ్చినా కూడా నేను నా మా అబ్బాయిని తీసుకొని ఇక్కడికి వచ్చేయడానికి ట్రై చేస్తాను.
మీ అబ్బాయి పేరమ్మా?
మా అబ్బాయి పేరు సిద్ధార్థ్ రెడ్డి అండి. వాడిప్పుడు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. తను కూడా ఎప్పుడు ఇండియా రావాలనే ఎప్పుడు, ఎందుకంటే ఇక్కడ మనకి పిల్లలకి వాళ్ళ రూట్స్ తెలియాలి, వాళ్ళు ఎక్కడి నుంచి పెరిగారు, ఎలా వచ్చాం మనం పైకి అనేది వాళ్ళకి తెలియాలి. మనం అక్కడే కంప్లీట్గా, నేను దానికి ఆపోజిషన్ కాదు, బట్ మీకు ఎంత టైం ఉన్నా కుదిరితే పిల్లల్ని ఇండియా తీసుకురండి. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఎట్లా బ్రతికారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మన ఇండియా ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి, మన కల్చర్ ఏంటో తెలియాలి. అందుకని నేను వాడిని ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. సో అది
మీ కెరీర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
నేను చదివిందంతా రైల్వే స్కూలు. మా ఫాదర్ రైల్వే ఎంప్లాయ్ అని చెప్పాను.
ఎక్కడ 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 చదివారు?
విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర railway school, English medium school, అక్కడ చదివాను నేను. నా
ఏ క్లాస్ చదివారండి అప్పుడు?
సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ దాకా నేను రైల్వే స్కూల్లో చదివాను. సెకండ్ క్లాస్ నుంచి కూడా జాక్ అండ్ జిల్ అని దాని పక్కనే ఇంకో స్కూల్ ఉంటుంది, అది కూడా రైల్వే ఎంప్లాయీస్ కోసం కట్టిన స్కూల్, అక్కడ చదివాను. సో నా బాల్యం విద్యాభ్యాసం అంతా గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది. తర్వాత నేను ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చి చుట్టుగుంటలో శ్రీ కాకతీయ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అని ఉండేవి అప్పట్లో, అక్కడ చదువుకున్నాను. నా బయో నా బ్యాక్గ్రౌండ్ అంతా బయాలజీ బ్యాక్గ్రౌండ్, జీవశాస్త్రం ఎప్పుడు అంటే నేచర్లో ఉండడము, నేచర్తో చుట్టుపక్కల పర్యావరణాన్ని ఎలా కాపాడాలి, ఇలా నాకు బయాలజీ అంటే చాలా ఇష్టం. అక్కడి నుంచి ఇది స్టార్ట్ అవు స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. తర్వాత నేను ఎంఎస్సి వచ్చి బయోకెమిస్ట్రీ కాకినాడ ఆదిత్యలో చేశాను. తర్వాత నేను బిఎడ్ కంప్లీట్ చేశాను మన కృష్ణా యూనివర్సిటీ నుంచి. తర్వాత నేను విజయవాడలో వీరమాచినేని పద్దయ్య సిద్ధార్థ పబ్లిక్ స్కూల్లో ఐదు సంవత్సరాలు టీచర్గా పనిచేశాను, సైన్స్ టీచర్గా. ఆ పీరియడ్లో కూడా అది నాకు చాలా హెల్ప్ అయిందని చెప్పాలి. ఆ స్కూల్లో పనిచేయడం, ఆ వాతావరణం, నన్ను నేను చాలా ప్రొఫెషనల్గా కానీ పర్సనల్గా కానీ చాలా నేను ఒక పర్సన్గా చాలా మారాను, చాలా ధైర్యంగా. అంతకుముందు చాలా పిరికిగా ఉండేదాన్ని యాజ్ ఏ పర్సన్. అక్కడ జాయిన్ అయ్యాక నేను చాలా నా మీద నాకు నమ్మకం అన్నీ పెరిగాయి. అక్కడ ఫైవ్ ఇయర్స్ నేను టీచర్గా వర్క్ చేశాను. తర్వాత పెళ్ళవడం వల్ల కొంత బ్రేక్ తీసుకోవడం జరిగింది, మా అబ్బాయి పుట్టడం ఇదంతా జరగడం వల్ల. తర్వాత మళ్ళీ కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో ఆ కోవిడ్లో నేను ఇక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. రెండు సంవత్సరాలు ఇండియాలోనే ఉన్నాను నేను. మా హస్బెండ్ ఏమో అక్కడ ఉండిపోయారు. చాలా లోగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని అనమాట. దూరంగా ఉండడము, మా అబ్బాయి కూడా ఇక్కడే ఉండేవాళ్ళు, ఓన్లీ ఫోన్ మాట్లాడుకునే వాళ్ళం అంతే. ఈ టైంలో ఏంటంటే నాకు మా హస్బెండ్కి రఘునాథ్ రెడ్డి గారని విజయవాడ అడ్వెంచర్ క్లబ్ నడుపుతారు, ఆయనది కూడా తాడేపల్లె. వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి చాలా మంచి స్నేహితులు. మా హస్బెండ్ రఘు గారికి పరిచయం చేయడం జరిగింది. అప్పటి నుంచి నేను ఆయన ప్రోత్సాహంతో ఈ చుట్టుపక్కల తాడేపల్లిలో కానీ విజయవాడలో ఉన్న చుట్టుపక్కల చాలా కొండలు ప్రతి వారం వెళ్ళిపోయేదాన్ని అనమాట. ప్రతి శని ఆదివారాలు కూడా ఏ కొండ ఎక్కడానికైనా చిన్నదైనా సరే నాకు చాలా ఎక్కి దిగగానే నాకు ఎలా అనిపించేది అంటే చాలా మా మానసిక ప్రశాంతత దొరికేది నాకు దానిలో. అది వెతుక్కోవడానికి నేను స్టార్ట్ చేశాను ఇది ఫస్ట్, ఆ కోవిడ్లో ఉన్న డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయిందని చెప్పాలి. రఘు గారి ప్రోత్సాహంతో అది స్లో స్లోగా ఫస్ట్ నేను రెండు వేల ఇరవైలో కేదార్కాంత్ అని హిమాలయాస్లో ఒక పీక్ ఉంది, అది ఎక్కడం కోసం నేను నా జర్నీ స్టార్ట్ చేశాను. రోజు మన తాడేపల్లి రైల్వే స్టేషన్ పక్కన ఒక రోడ్డు ఉంటుంది, అక్కడ రన్నింగ్కి వెళ్ళేదాన్ని. రోజు ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ పొద్దున్నే లేచి రన్నింగ్కి వెళ్ళేదాన్ని. తర్వాత దీనిలో ఆ హిమాలయాస్ ఎక్కినప్పుడు నాకు వచ్చిన ఫీలింగ్ ఏదైతే ఉందో నా జీవితంలో నేను ఎప్పుడూ అలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు.
ఎక్కడ అక్కడ తీసుకెళ్ళింది ఎవరండి? ఇది చేయాలి అక్కడ హిమాలయాలు.
రఘునాథ్ రెడ్డి గారని విజయవాడ అడ్వెంచర్ క్లబ్, ఆయన ఆధ్వర్యంలో ఆయన చేస్తూ ఉంటారు ఇవి టీమ్.
ఆయన తీసుకెళ్లారా? ఒక టీమ్ ఏమైనా తీసుకెళ్లారా? హ్మ్.
ఆ టీంతో నేను కూడా వెళ్ళాను. ఆయన చే ఆయన ప్రోత్సాహం ఇందులో చాలా ఉంది. ఆయన ద్వారా నేను ఆ పీక్ ఎక్కడం జరిగింది. అక్కడ నా లైఫ్, నా జీవితం టర్న్ అయిందని చెప్పాలి. అక్కడి నుంచి నేను
అది ఎంత హైట్ ఉంటుందండి మీరు ఎక్కింది ఫస్ట్ టైం?
అది ఫోర్టీన్ థౌజండ్ ఫీట్ ఉంటుంది, అంటే అంటే జస్ట్ త్రీ థౌజండ్ మీటర్స్ అని చెప్పచ్చు. సో బట్ స్టిల్ అది చిన్నదైనా కావచ్చు, కానీ నా లైఫ్లో అదే చాలా పెద్దదని నేను అనుకుంటాను ఎల్బ్రస్ కంటే కూడా. ఎందుకంటే నా లైఫ్ని చూసే విధానాన్ని మార్చేసింది నేను హిమాలయాస్ రెండు వేల ఇరవై జస్ట్ కోవిడ్ వచ్చే ముందనమాట.
ఏ సం ఏ సంవత్సరం అది? హ్మ్.
నేను జీవితాన్ని చూసే విధానాన్ని మొత్తం మార్చేసింది అది ఎక్కినప్పుడు. మనం చాలా విషయాల్లో జీవితంలో చిన్న చిన్న విషయాలకి కోపడిపోతూ ఉంటాం, చిన్న చిన్నవి చాలా కొట్టుకుంటూ ఉంటాం, డబ్బుల గురించో, ఆస్తి గురించో, ఉద్యోగం గురించో, ఇంకో దాని చాలా చిన్న విషయాలకి. ఎప్పుడైతే నేను ఈ క్లైంబింగ్ స్టార్ట్ చేశానో నాకు ప్రతి పెద్ద విషయం కూడా చిన్న విషయంలాగే అనిపించేది. ఇంతకంటే లైఫ్ చాలా ఉంది బయట, మనం చే మనం చూడాల్సింది, మనకు మనంగా అనుభవించాల్సింది ఇంకా చాలా ఉంది. ఈ ఏ మెటీరియలిస్టిక్ థింగ్స్ ఇవ్వలేని ఆనందం నాకు క్లైంబింగ్ ఇచ్చింది.
ఆ తర్వాత
మా
అంటే మీరెక్కిన ప్రదేశాన్ని ఏమంటారండి?
తర్వాత అచీవ్‌మెంట్ ఏంది?
నేను ఎక్కిన ప్రదేశం హిమాలయాల్లో కేదార్ కాంత్, అది ఒక పర్వతం.
ఎంత హైట్ అది?
తర్వాత ఏం జరిగిందండి ఆ త దాని తర్వాత?
ఎంత హైట్ ఉంటది?
అది త్రీ థౌజండ్ మీటర్స్ ఉంటుంది.
ఇంతకుముందు ఎవరైనా ఎక్కారా? మీది ఎన్నో ప్లేసు?
అండ్ చాలామంది మన ఇండియాలో చాలామంది ఎక్కుతూ ఉంటారు హిమాలయాస్లో. చాలా చిన్న చిన్న పీక్స్ ఉన్నాయి హిమాలయాస్లో. మన ఇండియాలో చాలామంది నాకు తెలిసి యువత అంతా ట్రెక్కి ఇందుకోసమే స్టార్ట్ అవుతారేమో అనిపిస్తుంది. మానసిక ప్రశాంతత మనకి, అలాగే మీ బాడీని మీరు ఫిట్గా ఉంచుకోవడం, ఎప్పుడు యంగ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచన మీకేమైనా?
మేడం, ట్రెక్కింగ్లో మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
మంచు పర్వతాలు కదండీ హిమాలయాలంటే.
అవును,
ఎలా ఎలా ఉంటదసల మీకు?
అంటే మీ అనుభవం ఎలా గడిచిందక్కడ?
మంచు ప అదే చెప్తున్నాను. నేను ఎప్పుడైతే హిమాలయాలకి వెళ్ళానో అక్కడ ఏంటంటే మీకు వాష్రూమ్స్ ఉండవు, మీరు ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా స్నానం చేయరు. వాష్రూమ్స్ ఎలా ఉంటాయంటే మన పాతకాలంలో చిన్న గుంటలు తడికలు కట్టుకొని వెళ్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అలాంటివి నేను ఫస్ట్ టైం అక్కడ చూశాను. జస్ట్ ఒక చిన్న డేరా కడతారు, కరెంట్ ఉండదు. మీరు మీ నుదుటికి ఒక టార్చ్ హెడ్ లైట్ పెట్టుకొని మీకు అర్ధరాత్రి వచ్చినా ఎవరిని లేపకూడదు, మీరే సొంతంగా వెళ్ళి వాష్రూమ్ కంప్లీట్ చేసుకోవాలి. అక్కడ వాటర్ ఉండదు ఫస్ట్ థింగ్. ఇవన్నీ కూడా నన్ను చాలా మార్చాయి అనమాట. అంతకుముందు ఎలా ఉండేదాన్ని అంటే నీట్నెస్, లేకపోతే పిరికిగా బయటికి వెళ్ళకపోవడం, బయటికి వెళ్ళినా అడ్జస్ట్ అవ్వకపోవడం, ఇలా ఉండేదాన్ని. నేను ఎప్పుడైతే హిమాలయాస్కి వెళ్ళానో నా కంఫర్ట్ జోన్లో నుంచి నేను బయటికి వెళ్ళిపోయాను. నేను ఎప్పుడైతే నా కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి వెళ్ళానో నేను గ్రో అవ్వడం స్టార్ట్ చేశాను. As a person, as a లైఫ్ని చూసే విధానం మొత్తం మారిపోయింది. అది నాకు హిమాలయాస్లో చాలా చాలా హెల్ప్ అయిందని చెప్పచ్చు. ఆ స్నానం చేయకుండా ఉండడము, మొహం కడుక్కోకుండా, ఇవి చిన్న విషయాలే చాలామందికి. కానీ మీరు ఒకసారి మీ కంఫర్ట్ జోన్, మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళి బ్రతికి చూడండి, అప్పుడు మీకు నిజమైన జీవితం అంటే ఏంటో తెలుస్తుంది.
మీ క్లైంబింగ్లో ఉన్న
అంటే ఎన్ని రోజులు పట్టిందండి?
దాని త
best best and better experience
క్లైంబింగ్లో ఉన్న బెస్ట్ అంటే ఇప్పుడు నేను చెప్పినవే. మీరు ఎప్పుడైతే మీ కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు వస్తారు, క్లైంబ్ క్లైంబింగ్లో కొత్త మనుషుల్ని కలుస్తారు, కొత్త వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, అనుభవాలు మీతో వాళ్ళు వాళ్ళతో మీరు షేర్ చేసుకున్నప్పుడు మీ జీవితంలో మీరు పడే కష్టాలు చాలా చిన్నవి. ఇంతకంటే ప్రజలు అంటే బయట చాలామంది చాలా కష్టాలు పడుతున్నారు. అవన్నీ మీకు చూసినప్పుడు అర్థమవుతుంది మీ జీవితంలో. సో మీరు మీరు కూడా ఉన్న వాటితోనే ఎలా మనం ముందుకు వెళ్ళొచ్చు, ఎలా గొప్పగా మన మన జీవితాన్ని మార్చుకోవచ్చు అనేది మీరు క్లైంబింగ్ స్టార్ట్ చేస్తే
నె
better
అర్థమవుతుంది.
నెక్స్ట్ పర్వతం నెక్స్ట్ పర్వతం ఎక్కడమ్మా?
experience ఎప్పుడైనా?
నా కేదార్కాంత్ అయిపోయాక నేను చాలా కోవిడ్ తర్వాత మా నాన్న చనిపోయాక చాలా లోలోకి వెళ్ళిపోయినప్పుడు కెమెరా నాకు చాలా హెల్ప్ చేసింది.
ఫస్ట్ ఇది కదా, తర్వాత
కెమెరా పట్టుకొని నేను మన చుట్టుపక్కల తాడేపల్లిలో ఉన్న ఏ పొలాలు గట్లు అన్నిటి మీద బండేసుకుని వెళ్ళి పక్షుల్ని ఫోటో తీయడం స్టార్ట్ చేశాను. పక్షుల్ని అబ్జర్వ్ చేయడం, ఎలాంటి పక్షులు మన చుట్టుపక్కల ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి, ఇలాంటివి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఆ జర్నీలో నాకు ఆ ఫొటోస్, నేచర్ ఇవి చూస్తున్నప్పుడు కిలిమంజారో అని ఆఫ్రికాలో ఒక ఎత్తైన పర్వతం, అదొక వాల్కెనో, డార్మెంట్ వాల్కెనో. దాని ఫొటోస్ అవి చూసినప్పుడు నేనెందుకు ఇది ఎక్కకూడదు అనే ఆలోచన వచ్చింది. వెంటనే రఘు గారిని అడిగినప్పుడు నువ్వు చాలా దాని గురించి ట్రైనింగ్ చేయాలి, ఈ ఫిట్నెస్తో సరిపోదు అని అన్నారు. సో అప్పుడు నేను మళ్ళీ నా ట్రైనింగ్ స్టార్ట్ చేశాను. రెండు మూడు నెలల ముందు నుంచి ప్రతిరోజు కూడా mangalagiri మనకి ఎకో పార్క్ కట్టారు, అక్కడ ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు రన్నింగ్ చేశాక పానకాల స్వామి గుడి పైన ఎక్కి దిగేదాన్ని అనమాట. రోజుకు పొద్దున్నే వెళ్ళిపోయి రన్నింగ్ చేసి ఆ కొండ ఎక్కి రెండుసార్లు దిగినప్పుడు ఏమవుతుందంటే మీ మీ లోవర్ బాడీకి చాలా స్ట్రెంథనింగ్ వస్తుంది అనమాట. మీ లోవర్ బాడీ దా అది నాకు చాలా హెల్ప్ అయింది. నేను జీవితంలో ఏ జిమ్కి వెళ్ళలేదు, ఎప్పుడూ నేను జిమ్కి వెళ్ళలేదు, ఎప్పుడూ నేను వర్కౌట్స్ చేయలేదు. సో నాకు తెలిసిందల్లా బయటికి వెళ్ళడం, నేచర్ని చూసుకుంటూ.
మేడం రెండో రెండో పర్వతం ఏది ఏది ఎక్కారు?
ఆ రెండో పర్వతమే ఆఫ్రికాలో ఉన్న కిలిమంజారో.
ఉమ్.
ఇది ఫైవ్ థౌజండ్ మీటర్స్ అబోనే సీ లెవెల్. ఇది చాలా అంటే సెవెన్ సమిట్స్ అని ఉంటాయి. ఈ సెవెన్ సమిట్స్లో కిలిమంజారో కూడా ఒకటి, ఆఫ్రికాలోనే ఎత్తైన పర్వతం ఇది. దాన్ని కంప్లీట్ చేశాక నాకు అర్థమైంది ఏంటంటే నేను చేయగలను, నేను చేయగలను, కాకపోతే నేను ఇంకొంచెం కృషి పెంచాలి, ఇంకొంచెము ఫిట్నెస్ లెవెల్స్ పెంచుకోవాలి అని అర్థమైంది.
అదెంత అదెంత హైట్ ఉంటుందండి మీరు ఎక్కింది?
ఒక్క నిమిషం. ఫైవ్ థౌ ఇది మూడోది నేను ఇప్పుడు ఎక్కింది ఎల్బ్రూస్, యూరప్లోనే టాలెస్ట్ పీక్ ఇది ఎల్బ్రూస్. ఇది చాలా దీని ఛాలెంజింగ్ ఏంటంటే మామూలుగా అయితే ఇది ఎక్కడం ఈజీ అని చాలామంది మీరు నెట్లో కొడితే ఎల్బ్రూస్ క్లైంబింగ్ చాలా ఈజీ అని అంటారు. కానీ మీరు ఎల్బ్రూస్లో వాతావరణాలు ఎప్పుడు ఎలా మారిపోతాయో మనం చెప్పలేము. ఒక్కసారి వాతావరణం మారిందంటే ఎల్బ్రూస్ కంటే డేంజరస్ మౌంటైన్ ఏది లేదనమాట, అంత డేంజరస్ ఇది. సో ఇది five six four two meters దీనిది హైట్ వచ్చేసి. నేను ఇది ప్రతి మినిట్ కూడా నా స్వెట్ బ్లడ్ పెట్టి చేశానని చెప్పాలి. చాలా చాలా కష్టం అనిపించింది ఎక్కేటప్పుడు, ఎందుకంటే minus twenty minus eighteen degrees సెంటీగ్రేడ్స్లో ఆ చలిలో ఈ కాలికి ఈ కాలికి మూడు మూడు కేజీల షూస్ వేసుకొని వెనకాల బ్యాక్ ప్యాక్ వేసుకొని దాంట్లో వాటర్ మనకు కావాల్సినవన్నీ పెట్టుకొని ఎక్కడం అనేది చాలా ఛాలెంజింగ్ విషయం.
ఎ-
ఎల్బ్రూస్ ఎక్కాక నాకు నా మీద నాకు చాలా నమ్మకం పెరిగింది.
అంటే ఎన్ని రోజులు పట్టింది మేడం?
ఎంత సమయం ఎంత తీసుకుంది?
నేను మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన థర్టీన్త్ ఫోర్టీన్త్ ఆగస్ట్ నుంచి కూడా మేము ఆ పర్వతం ఎక్కడంలో నిమగ్నమై ఉన్నాము. రోజు పైకి వెళ్ళడం, కిందకి రావడం, పైకి వెళ్ళడం, కిందకి రావడం ట్రైనింగ్ చేపించేవాళ్ళు. ఎందుకంటే అసలు మనం వెళ్తున్నప్పుడు మన బాడీ, మన శరీరం దానికి ఎక్లమటైజ్ అవుతుందా లేదా అనేది ట్రైనింగ్ అనమాట. అది ఎక్లమటైజ్ అయితేనే మన మనల్ని వాళ్ళు నెక్స్ట్ బేస్ క్యాంప్కి తీసుకెళ్తారు. ఆ ఎక్లమటైజేషన్ వాక్స్ నుంచి ఫోర్టీన్త్ నుంచి మేము నైన్టీన్త్ మార్నింగ్కి సమిట్ చేయడం స్టార్ట్ అయింది. నైన్టీన్త్ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ ఫోర్కి మేము పైకి ఎక్కడం జరిగింది. నా జీవితంలో నేను మర్చిపోలేని క్షణం ఏదైనా ఉంటే ఎల్బ్రూస్
అంటే అంటే టూ డేస్ ఫోర్టీన్త్ నుంచి నైన్టీన్త్
ఎన్ని ఎన్ని రోజులు పట్టింది?
ఆ నైన్టీన్త్ వరకు. ఈ ఈ క్రమంలో ఏంటంటే మనం ఒక ఒక దగ్గర ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వెళ్తూ ఉంటాము. మధ్యలో బేస్ క్యాంప్స్ ఉంటాయి. బేస్ క్యాంప్స్ అంటే ఏంటంటే మనం అక్కడ స్టే చేస్తాం రాత్రులు. స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి మన బాడీని ఆ వాతావరణానికి అడ్జస్ట్ చేస్తాం. ఈ ప్రక్రియలో ట్రైనింగ్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. పడిపోతే లోయలు అన్నీ ఉంటాయి కదా, పడిపోతే ఎట్లా మన
త్రీ త్రీ డేస్ పట్టిందా మేడం ఎక్కడానికి?
మొత్తము బేస్ క్యాంప్ నుంచి కూడా ఇవన్నీ అక్లమటైజేషన్ వాక్స్ ఇవన్నిటిని కూడా నేను ఎక్కడం కిందే చూస్తున్నాను. సో మేము ఫిఫ్టీ ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తే నైన్టీన్త్ దాకా కూడా మేము ఈ ఈ ప్రక్రియలోనే ఉన్నాము. సమ్మిట్ గురించి అయితే మేము ఎయిటీన్త్ మిడ్ రాత్రి పది గంటలకు స్టార్ట్ అయ్యాము. రాత్రి పది గంటలకు స్టార్ట్ అయితే నైన్టీన్త్ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ ఫోర్కి పైకి వెళ్ళడం జరిగింది.
ఎంతమంది వెళ్ళారు మేడం?
మా టీంలో చాలామంది రావడం జరిగింది, కానీ సమ్మిట్ వరకు చేయగలిగింది అయితే మేము ముగ్గురం వెళ్ళాము.
ఎవరెవరు మేడం?
నాతో పాటు కోనేరు అనిత అని ఆవిడ కాకినాడ నుంచి, అండ్ జై తనేమో హైదరాబాద్ నుంచి. మేమిద్దరం అమ్మాయిలం, తను ఒక్కడే అబ్బాయి. మేము ముగ్గురం పైకి వెళ్ళడం జరిగింది.
వాళ్ళు ఎంప్లాయీసా మేడం?
అనిత గారు హౌస్ వైఫ్ అండి. ఆవిడ కాకినాడలో ఇంతకు ముందు కిలిమంజారోలో కూడా నాతో పాటు ఆవిడ జాయిన్ అవ్వడం జరిగింది. జై వచ్చేసి తను ఒక ఎంటర్ప్రెన్యూర్, అంటే ఆ అబ్బాయి ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు, ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి. తను యూట్యూబ్ వ్లాగింగ్ అది చేస్తూ ఉంటాడు.
ఇంకా ఏంటి మీ లక్ష్యం ఏంటి మేడం?
నా లక్ష్యము ఇప్పుడు ఇది చేశాక నా మీద నాకు నమ్మకం చాలా పెరిగింది కాబట్టి సెవెన్ సమ్మిట్స్ కంప్లీట్ చేయాలనేదే నా లక్ష్యం. I hope మీ అందరి ప్రోత్సాహము, అలాగే ఇంట్లో వాళ్ళ కాదండి, సెవెన్ సమ్మిట్స్ అంటే డిఫరెంట్ ఖండాలు ఉన్నాయి కదా మనకి, యూరప్, ఏషియా, ఇలా ఆస్ట్రేలియా, అలా అన్ని ఖండాల్లో ఒక్కొక్క హైయెస్ట్ పీక్ ఉంటుంది.
సెవెన్ సమ్మిట్స్ అంటే అక్కడేనా, అదేనా దాని మీదేనా? ఉమ్, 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 ఉమ్.
అన్ని నేను ఆల్రెడీ టూ కంప్లీట్ చేశాను, మిగిలినవి కంప్లీట్ చేయడమే.
ఇంకెన్ని ఉన్నాయి
ఇంకా సెవెన్ అంటే ఫైవ్ ఉన్నాయి చేయాలనుకున్నా.
మీరు చేయాలనుకున్నారు? ఫైవ్ ఉన్నాయి చేయాలనుకున్నారు.
అందులో మన ఎవరెస్ట్ కూడా ఉంది. హోప్ఫుల్లీ ఒకరోజు దేవుడి దయ వల్ల అలాగే నా ఆత్మబలం మనోబలం తోడైతే తప్పకుండా నేను ఎక్కుతానని అనుకుంటున్నాను.
And my mother is the great in the world. అసలు చాలా బాగా అనిపించింది. అసలు వరల్డ్లో ఎలాంటి అమ్మాయినా ఇలాంటి పెద్ద మౌంటైన్స్ ఎక్కాలని కల నెరవేర్చింది, కానీ అలాంటి ఎక్కలేకపోయింది. But my mother is the best in the world.
Эльбрус!
Yo, yo. We are in the top of the Russia, top of the Europe. Yeah.
We did it, guys! We did it!
Yeah.
We did it! We did it!
Ah. Oh my God.
Elbrus! We love you!
Come on, everyone. Come up together.
We love you!
Come up together. Suda, suda. Suda, suda, suda. Come, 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 come.
Сюда, сюда.
Toss, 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 toss. Elbrus, Elbrus. Toss.
О!
Here, here. Here, here,
Эльбрус.
इधर आना वहाँ। Wow.
We are on top of Elbrus.
Yeah, भाई।
Thank you guys.
О!
We did it.
О! Ого! Отлично!